ఓం నమశ్శివాయ. హలో అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది వచ్చేసి సోమవారం వ్లాగ్. ఎక్కువ ఏం షూట్ చేయలేదు. సో నార్మల్ ఇంట్లో సోమవారము నేను ఈసారి సోమవారం థర్డ్ వీక్ కానీ karthika masam సోమవారం నేను మాత్రం సెకండ్ వీకే ఫాస్టింగ్ చేస్తున్నాను. టోటల్గా నాలుగు సోమవారాల్లో నాదైతే ఇది రెండో సోమవారం లెక్కనే, మూడో సోమవారం క్యాలెండర్ ప్రకారము. ఇంకా మేమైతే గుడికి వెళ్ళేసాము. ఇంకా ఫ్యామిలీతోని మంచిగా ఒత్తులు అక్కడ కూడా వెలిగించామన్నమాట. karthika masamలో ఖచ్చితంగా వెళ్తాము. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదు, కొంచెము నాన్నకు బాగాలేకుండే, సో అందుకే వెళ్ళలేకపోయాము. ఇంకా ఈసారి అయితే వెళ్ళి మంచిగా వెలిగించామన్నమాట. karthika masamలో ఇంట్లో తులసి కోట దగ్గర కార్తీక పౌర్ణమి రోజు ఎలా వెలిగిస్తామో ఇలా అలాగే karthika masamలో ఏదో ఒక సోమవారం రోజు గుడికి వెళ్ళి వెలిగిస్తామన్నమాట, నేను మా హస్బెండ్ పాప. సో అక్కడ వీడియో కొద్దిగా కొంచెం ఇంట్లో పూజ చేసుకుంది వీడియో అంతే, ఎక్కువ ఏం షూట్ చేయలేదు. అదే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పరమశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. karthika masam అంతా చాలామంది ఆడవాళ్ళు ఎలా పొద్దున లేస్తారో తెలియదు, కానీ నాకైతే అస్సలు కుదరటం లేదు. ఇక నేను లేచేసరికి ఐదు అయిపోయింది. సో ఈరోజు కూడా ఖచ్చితంగా తెల్లవారుజామున సూర్యోదయం కాకముందే దీపారాధన చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో అస్సలు మేలుక రాలేదు. ఇంకా ఇంట్లో పనులు చేయాలి, ఎందుకంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి, పాప స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళ కోసం వంట టిఫిన్స్ ప్రిపేర్ చేయాలి, అట్ the same time పూజ చేసుకోవాలి అంటే అస్సలు వీలవ్వట్లేదు. ఇంకా నేను పూజ వంట మ్యూచువల్గా చేసుకుంటూ ఎలాగో అలా కంప్లీట్ చేశానన్నమాట. ఇంకా ముందైతే స్టవ్ మీద పాలు అవన్నీ పెట్టేశాను. ఇంకా ముందు ఇల్లు క్లీన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇల్లు ఊడ్చేసాను, ఇంకా తుడుస్తున్నాను. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ తీసుకుంటూ ఈ ఈ వంట పనులు అలాగే ఇంట్లో పనులు చేస్తున్నాను. మరోవైపు వాటర్ అయితే పెట్టేసుకున్నా స్నానానికి. ఇంకా ఇల్లు చిన్నది ఉంటేనేమో చిన్నది అనిపిస్తుంది, పెద్దగా ఉంటేనేమో ఇంత క్లీన్ చేయాలా అనిపిస్తుంది. ఎలా ఉన్నా కష్టమేరా బాబు అనిపిస్తుంది నాకైతే. చిన్న ఇల్లు తూడ్చుకో ఊడ్చుకొని తుడుచుకోవడానికి కూడా minimum twenty to twenty five minutes ఈజీగా టైం పడుతుంది కదండి. సో ఇంకా ఇటుకెళ్ళక మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇంకా వంట పని కూడా మ్యాక్సిమం ఓడగొట్టేశాను అనమాట. సో ఇంకా అన్నం పెట్టేశాను, మరోవైపు దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మనం తిన్ ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఓన్లీ పాపకి హస్బెండ్ కోసం అనమాట. ఇంకా బీరకాయ టమాటా పెసరపప్పు చేశాను. ఆ తర్వాత ఇడ్లీ పెట్టాను. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా karthika masam ఏమో కానీ కొబ్బరికాయలు తెగ కొట్టుడు అవుతుంది. సో ఇడ్లీలోకి చట్నీ, కొబ్బరి చట్నీ, దోశలోకి, రాగి దోశలోకి, పెసరట్లోకి అన్నిటికీ కొబ్బరి చట్నీ ఎక్కువ అవుతుంది ఈ మంత్ మొత్తము. సో ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా కొబ్బరికాయ కూడా నేను ఒక్క పొద్దులు ఉన్నన్ని రోజులు కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాను నా వీలుని బట్టి.
అలా మస్ట్ అండ్ షుడ్గా ఇంట్లో కొట్టాలని రూల్ ఏం లేదు, ఏదో అలా కొడుతూ ఉంటాను. సో ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం కదా. ఇంటి ముందు కూడా మొత్తం అంతా కడిగేసి ముగ్గులు వేసేసాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా ముందు కొంచెం ఛాయ్ పడితే బాడీకి ఎనర్జీ లెవెల్స్ అనేవి కొంచెం ఇంకా ఎక్కువ అవుతాయని నా ఉద్దేశము. ఏ పని చేయాలన్నా ముందు కడుపులతో ఛాయ్ పడాల్సిందే. మ్యాక్సిమం బెల్లం ఛాయ్ తాగుతున్నాను నేను ఈ మధ్యన ఎక్కువ. సో కొంచెం డైటింగ్ చేస్తున్నాం అనమాట. పేరుకే డైటింగ్ కానీ తినేవి తింటూనే ఉన్నా, ఇంకేం డైటింగో ఏమో. మంచి స్ట్రిక్ట్గా డైటింగ్ చేసి ఏదో ఒకటి ఫాలో అయ్యి బక్కగా అయితే కంపల్సరీగా మీకు అది షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే ఇంకా దేవుని సామాన్లు, దేవుని ఫోటోలు అన్నీ కూడా నేను వారానికి ఒక్కసారి తుడుస్తానండి. అది థర్స్డే థర్స్డే తుడుస్తాను. ఇంకా ఇప్పుడు సోమవారాలు ఒక్క పొద్దుంటున్నా కాబట్టి ఇంకా దేవుని సామాన్లు మళ్ళీ తోముతున్నా. అంటే దేవుని దగ్గర పెట్టుకున్న గంట, హారతి, ప్రమిదలు అవన్నీ ఉంటాయి కదా. జనరల్గా అవి కూడా నేను గురువారమే క్లీన్ చేసుకుంటాను. ఓన్లీ ప్రమిదల మట్టుకు మళ్ళీ ఒక్క పొద్దున్న రోజు మళ్ళీ ఒకసారి తోమేసి ఒత్తులు మార్చి పెడతానన్నమాట. ఇంకా పూలతో మంచిగా డెకరేట్ చేసేసాను. సో ఈ పూలు చూసారా, నేను మన లాస్ట్ సాటర్డే కూడా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటప్పుడు చెప్పాను, ఒక స్వామి దగ్గర తీసుకుంటానండి, సూపర్గా ఉంటే నెల రోజులైనా అలానే వాడిపోకుండా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా పూలతో మంచిగా దేవుళ్ళు అన్నింటినీ డెకరేట్ చేసేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే కంప్లీట్ చేశాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఏడు ఇరవై అయిపోయింది. సో ఒక్క ఈ karthika masamలో లాస్ట్ సోమవారం అలాగే కార్తీక పౌర్ణమి రోజు మట్టుకే ఐదున్నర లోపల నా పూజ ఆరాధన కంప్లీట్ అయిపోయింది. ఇంకా తులసి కోట దగ్గర కూడా మస్ట్ అండ్ షుడ్గా ఈ కార్తీక పౌర్ణమిలో మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఇక రోజు పొద్దున సాయంత్రం పెట్టుకుంటారు కదా. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా నాకు తోచిందంతా శివయ్యకి మొక్కేసుకొని ఈ కోరికలన్నీ విన్నవించుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా మీరు కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఒక్క పొద్దుంటున్నారా? కామెంట్ చేయండి. ఎంత చిన్న పూజ అయినా మినిమం ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది కదండి. అన్ని క్లీన్ చేసుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, ఈవెన్ మన కోరికలు విన్నవించుకోవడానికైనా కొంచెం టైం అయితే స్పెండ్ చేయాలి కదా. ఇంకా ఈవినింగ్ సెక్షన్లో అయితే మళ్ళీ మేము మా హస్బెండ్ నేను ఆఫీస్ నుంచి తొందరగా వచ్చారు. సో మేము ఎవ్రీ ఇయర్ karthika masamలో శివుని సన్నిధిలో ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగిస్తాము, మళ్ళీ గుడికి వెళ్ళి కూడా వెలిగిస్తాం అన్నమాట. సో ప్రతి వారం నేను ఒక పొద్దున్నప్పుడైతే రెండు సెట్లు వెలిగిస్తాను. ఈసారి పాప కూడా మాతో వస్తుంది కాబట్టి మూడు సెట్లు వెలిగించామన్నమాట. ఇంక ఇంటి దగ్గర గుడి ఉంటుంది, శివుని గుడి, మస్తు మస్తు అలంకరించారు దేవుణ్ణి, శివయ్యని సూపర్గా అలంకరించారు. ఇంకా లాస్ట్ వీక్ అయితే నాకు అభిషేకం కూడా అయ్యింది. ఇంకా ఈ వీక్ ఈవినింగ్ వెళ్ళాను కాబట్టి అభిషేకం కుదరలేదు. ఇంకా ముగ్గురం కలిసి ఇక్కడ ఈ మూడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మూడు మూడు సెట్లు మావే అన్నమాట. ఇంకా అక్కడ మాకు బయట శివుని విగ్రహం ఉంటుంది. ఎవరికి ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు మంచిగా పాలతోని, నీళ్ళతోని, ఆ తర్వాత తేనెతోని, విభూతితోని, నెయ్యితో మంచి డెకరేషన్ చేసుకోవచ్చు.
కొబ్బరి దీపాలు పెట్టుకుంటోళ్ళు కొబ్బరి దీపాలు పెట్టుకుంటారు, ఇలా ఒత్తులు వెలిగించుకుంటోళ్ళు ఒత్తులు వెలిగించుకుంటారు. నేనైతే ఫాస్టింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తిననండి. అంటే మధ్య మధ్యలో ఛాయ్ తాగుతాను. ఛాయ్ కూడా తాగకుండా ఒక ఇయర్ చేస్తాను, కానీ ఇంకంత స్టామినా ఉండట్లేదు బాడీకి. ఆ తర్వాత పండ్లు తింటాను. సో ఇంకేమైనా స్వీట్స్ ఉంటే తింటాను, కానీ నేను నిన్న కూడా ఏం స్వీట్స్ ఏం సోమవారం కూడా ఏం స్వీట్స్ ఈసారి తినలేదు. సో ఈవినింగ్ సెక్షన్లో అయితే మళ్ళీ ఒకసారి ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చామన్నమాట. అలా ఇంట్లో ఇంటి ముందు కూడా రెండు దీపాలు పెట్టాను. అలాగే ఈవినింగ్ సెక్షన్లో చంద్రుడిని కానీ చుక్కల్ని కానీ చూసి ఒక్క పొద్దు అయితే విప్పేస్తాను అనమాట. ఇంకా మేము గుడి నుండి వచ్చేటప్పుడే నాకు ఒక చుక్క కనిపించింది, అమ్మాయ అనుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా డిన్నర్ డిన్నర్లోకి అయితే చపాతీ చేశాను, అలాగే సగ్గుబియ్యం పాయసం చేశాను అనమాట. సో యాక్చువల్లీ బెల్లం వేసి చేద్దాం అనుకున్నా, కానీ ఇంక అప్పటికే నా స్టామినా అయిపోయింది. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడైతే చాలా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని. అంటే అప్పుడు మండేస్ కాదు కానీ థర్స్డేస్లో ఆకలితో ఎంత ఆకలితో ఉన్నా ఉన్నా కూడా ఆకలి అనిపించకపోయేది. ఎందుకంటే మనకు చేసి పెట్టే వాళ్ళు ఉండేది. ఇప్పుడు మనమే ఒకరికి చేసి పెట్టే స్టేజ్కి మనం వచ్చాం కాబట్టి ఆ ఇంట్లో పనులతోని పిల్లలతోని మనకు స్టామినా తగ్గిపోతూ ఉంటుంది కదా. సో ఇదన్నమాట నా కార్తీక సోమవారం పూజ ఉపవాసం. నేను గుడికి వెళ్ళి దేవునికి చేసిన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాను దేవుడి దగ్గర. సో ఇది చిన్న షార్ట్ అండ్ స్వీట్ కార్తీక సోమవారం వ్లాగ్ అనమాట. సో వీడియో కనుక నచ్చి తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మహాశివుని ఆశీస్సులతో మనందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. నేను కలుస్తాను మరొక మంచి వీడియోతో. అంతవరకు thank you, bye.